హాయ్ అండి, మీరు ఈ మధ్య కాలంలో ఇన్స్టాగ్రామ్లో కానీ వేరే ప్లాట్ఫామ్లో మన తెలుగు రాష్ట్రాల్లో ఒక మంచి కమెడియన్ రియాజ్ అయితే అందరూ తెలిసే ఉంటారు. కానీ రియాజ్ది ఒక వీడియో అయితే ఇన్స్టాగ్రామ్లో కానీ కొన్ని ప్లాట్ఫామ్లో వైరల్ అవుతుంది, తను ఎవరో హరాస్మెంట్ చేసినట్టు. ఆ వీడియో ఇప్పటిది కాదు, గతంలో ఎప్పుడో ఎవరికో అంటే ఏదో కొంచెం ఇబ్బంది అయింది చెప్పి చెప్ జరిగిందని చెప్పేసి సో అతనికి పోలీస్ వారు పిలిచి అతన్ని కౌన్సిలింగ్ ఇచ్చిన టైంలో పోలీస్ శాఖ వారే వీడియో తీసిన వీడియో అండి. అప్పుడు గతంలో వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. ఎవరికైనా మీ ముందుగా ఆ వీడియో వస్తే కన్నా ప్లీజ్ షేర్ చేయొద్దు, దాన్ని డిస్లైక్ చేసి మీరు వదిలేయండి. ఆ వీడియో ఎక్కడితో ఆగిపోతే మా వానికి అంటే మా వానికే కాదు, మేము ఇలా పనిచేసే ప్రతి ఒక్కరికి ఎంటర్టైన్మెంట్ పర్పస్ కానీ ఇంకో పర్పస్ కానీ మేమంతా చేసేది ఒక మంచి లైఫ్ కోసం, ఒక మంచి పేరు కోసం. ఆ మంచి పేరుని ఒక్క రాత్రిలో ఒక్క వీడియోతో మా మంచి పేరు పోతుందంటే మాకు ఎంత బాధ వేస్తుందో మీకు కూడా తెలుసు. ఆ రోజు జరిగింది అది మంచికో చెడుకో తెలియదు, కానీ ఇప్పుడు అది మళ్ళీ అందరి ముందుకు వచ్చి మనోడు ఎంత బాధ పెడుతున్నాడు. ఆ వీడియోని కన్నా ప్లీజ్ ఎవరైనా చూస్తున్నా ఒకవేళ షేర్ చేస్తున్నా దయచేసి ఆపేయండి. అండ్ ఎవరైనా కంటి కన్నా కనపడితే కన్నా ప్లీజ్ డిస్లైక్ చేయండి. అండ్ రియాజ్కి ఈ టైంలో మీరంతా సపోర్ట్ చేయాలి. మేమంతా కష్టపడేది ఒక మంచి పేరు కోసమే. ఆ ఒక మంచి పేరు మేము చెయ్యని తప్పుకో లేదంటే తెలియక ఏదైనా జరిగిన దాని వల్లనో ఆ చిన్న క్లిప్తో మా పేరుని పోతే కన్నా మాకు ఎంత బాధ ఉంటుందో ప్లీజ్ అర్థం చేసుకోండి.